హలో అండి, అందరికీ నమస్కారం. మన చందమామ కథలకు మనసారా స్వాగతం. మనం బొమ్మరిల్లులోని vasundhara గారి రచన noorukatla pishacham kathalu చెప్పుకుంటున్నాం కదండి. అందులోని 25వ కథ సుచల కోరిక ఇప్పుడు చెప్పుకుందామండి. ఇక కథలకు వెళ్దామా? వింధ్యాటవీ ప్రాంతంలో చోళకుడనే మాంత్రికుడు ఉండేవాడు. అతడు విపీల అనే క్షుద్ర దేవతను ఆరాధించి ఎన్నో శక్తులు సంపాదించాడు. ఒకరోజు అతడు విపీల విగ్రహం ఎదుట సాష్టాంగపడి ప్రపంచాన్ని జయించాలన్న తన కోరిక చెప్పుకున్నాడు. అందుకు నువ్వు కళింగ దేశ రాకుమారుడు జయపాలుణ్ణి పట్టి తెచ్చి నాకు బలి ఇవ్వాలి. అయితే జయపాలుడు శక్తివరప్రసాదుడు. నా మందిరంలో తప్ప మరెక్కడా నీ మాయలు అతడిపై పనిచేయవు. ఎలాగైనా అతడిని ఈ మందిరానికి రప్పించు, నీ అభీష్టం సిద్ధిస్తుంది అని విగ్రహంలో నుంచి విపీలవాణి వినిపించింది. తన శక్తియుక్తులన్నీ ఒక రాజకుమారుడి ముందు వృధా అవుతాయని చెప్పిన క్షుద్రదేవత విపీల మాటలు మాంత్రికుడికి బాధ కలిగించాయి. అయినా నిరుత్సాహపడకుండా చోళకుడు తన మందిరం వదిలి ఆకాశగమనం ద్వారా కళింగ రాజ్యం చేరుకున్నాడు. జయపాలుడి గురించి ఆరా తీశాడు. కళింగ దేశానికి పొరుగున ఉన్న చంచల దేశ రాజకుమారి సుచల అందచందాలలో సాటిలేనిదని పేరుకెక్కింది. ఆమెను జయపాలుడు ప్రేమిస్తున్నాడు. కొద్ది వారాలలో సుచలకు స్వయంవరం జరగనున్నది. సుచల తననే వరించగలదని జయపాలుడు నమ్ముతున్నాడు. దాంతో చోళకుడు తిన్నగా చంచల దేశానికి వెళ్ళి ఆ దేశ రాజును కలుసుకుని, నా పేరు చోళకుడు, నేనొక మహామాంత్రికుణ్ణి, వింధ్యాటవీ ప్రాంతంలో ఉంటున్నాను. ఇప్పుడు నీ కుమార్తెను అపహరించుకుపోవాలని వచ్చాను. నా దగ్గరకు వచ్చి నన్ను జయించి ఆమెను వెనక్కి తీసుకురాగల ధీరుడికే ఆమెనిచ్చి పెళ్లి చేస్తానని ప్రకటించు అన్నాడు. ఆ రాజు బదులిచ్చేలోగానే చోళకుడు అంతఃపురంలోనికి వెళ్ళి సుచల చేయి పట్టుకున్నాడు. మరుక్షణం ఇద్దరూ అక్కడి నుంచి మాయమై చోళకుడి మందిరానికి చేరారు. సుచలకు అంతా అయోమయంగా ఉంది. చోళకుణ్ణి చూసి, ఎవరు నువ్వు, నన్నిక్కడికెందుకు తీసుకువచ్చావు అని అడిగింది. అతడామెకు నెమ్మదిగా తన గురించి, తన ఆశయం గురించి చెప్పి, నీకోసం జయపాలుడు తప్పక ఇక్కడికి వస్తాడు. అప్పుడతన్ని నా దేవత విపీలకు బలి ఇచ్చి ఈ ప్రపంచానికే ఏలికనవుతాను అన్నాడు. మరి ఆ తర్వాత నన్నేం చేస్తావు అడిగింది సుచల. ఇష్టమైతే నాకు రాణిగా ఉండొచ్చు అన్నాడతను. సుచల వెంటనే, నువ్వంటే నాకిష్టమే కానీ రాణిని కావడం మాత్రం నాకిష్టం లేదు అంది.
చోళకుడు ఆశ్చర్యపడి, ఆడవారికి డబ్బు మీద అధికారం మీద మోజు ఎక్కువని అంతా అంటారు, నీ పద్ధతి వేరుగా ఉందే అన్నాడు. అందుకు కారణం మా అమ్మ. రాణిగా మా అమ్మ సుఖపడలేదు. 10 మందిలో మసలడానికి ఉండదు, అనుకున్నది స్వేచ్ఛగా చేయడానికి వీలు ఉండదు. రాచరికంలో బాధ్యతలు ఎక్కువ, సుఖం తక్కువ. నాకు జీవితంలో సుఖపడాలని ఉన్నది అన్నది సుచల. అయితే నాతో కలిసుంటే సుఖపడతానని నీవు భావిస్తున్నావా అన్నాడు చోళకుడు. చిన్నప్పటినుంచి నాకు మాంత్రికులంటే ఇష్టం. మాంత్రికుడు భర్త అయితే నేను కోరినది ఇచ్చి సంతోషాన్ని సుఖాన్ని ఇవ్వగలడని కలలు కనేదాన్ని. నా కలలు ఇప్పుడు నిజమైనాయి అన్నది సుచల అమాయకంగా. చోళకుడికి ఏమనాలో తెలియలేదు. అప్పుడతడు సుచలను పరీక్షగా చూసి, ఆహా, ఈమె అద్భుత సౌందర్యవతి. ఈమె నన్ను ఇష్టపడడం నా అదృష్టం. ఈమె నా భార్య అయితే ప్రపంచాన్ని జయించిన దానికంటే ఎక్కువ సంతోషంగా ఉండొచ్చు అనుకున్నాడు. తర్వాత తన పూజా మందిరానికెళ్ళి విపీల విగ్రహానికి సాష్టాంగపడి, అమ్మా, సుచలను పెళ్లి చేసుకుని ఇక్కడే ఉండిపోయి నీ సేవలోనే నా ఈ జీవితం గడిపేయాలనుకుంటున్నాను. అందుకు నీ ఆశీర్వాదం కావాలి అన్నాడు. చోళక, సుచలది అచ్చమైన ప్రేమ. నన్ను ఆరాధించే వాళ్ళకి తుచ్చ భోగాలే తప్ప అచ్చమైన ప్రేమ దొరకదు. సుచలను వివాహం చేసుకుంటే నీకున్న శక్తులన్నీ పోయి సామాన్యుడిగా మిగిలిపోతావు అన్న మాటలు వెంటనే దేవత విగ్రహంలోంచి వినిపించాయి. కాని సుచల నా శక్తులు చూసే నన్ను ప్రేమించింది. అవి లేకుంటే ఆమెకు నాపై ప్రేమ ఉండదు అన్నాడు చోళకుడు విచారంగా. అది నీవు తేల్చుకోవలసిన విషయం అన్న మాటలు విగ్రహం నుంచి వినవచ్చాయి. అప్పుడు చోళకుడు అక్కడి నుంచి లేచి సుచల వద్దకెళ్ళి, నీ ఇష్టం నా మీదనా నా శక్తుల మీదనా అని అడిగాడు. సుఖపడాలని నా కోరిక, నీ శక్తులతో నేను కోరిన సుఖాలన్నీ అందజేయగలవనేదే నా ఆశ అన్నది సుచల. ఏమిటి నువ్వు కోరే ఆ సుఖాలు అన్నాడు చోళకుడు. నువ్వెప్పుడూ నాతోనే ఉండాలి. కోరినప్పుడల్లా నేను ఆకాశంలో విహరించగలగాలి. ఏది కావాలంటే అది నా ఎదుట ప్రత్యక్షం కావాలి అంటూ అప్పుడు సుచల ఎన్నో కోరికలు ఏకరువు పెట్టింది. కానీ మన పెళ్లి జరిగితే నా శక్తులన్నీ నిష్ఫలమైపోతాయి తెలుసా అన్నాడు చోళకుడు. సుచల నిరుత్సాహపడి, అయితే మాంత్రికుణ్ణి పెళ్ళాడి సుఖంగా బతకాలన్న నా కోరిక తీరదన్నమాట అన్నది. చోళకుడు కాసేపు ఆలోచించి, జయపాలుడు అనే రాజకుమారుడు నిన్ను వెతుక్కుంటూ ఇక్కడికొస్తాడు. అతన్ని దేవతకు బలి ఇస్తే నేను ప్రపంచానికే చక్రవర్తిని అవుతాను. అప్పుడు నేను నీకిష్టమైన అందమైన యువకుడితో పెళ్లి జరిపించి నా మంత్రశక్తులతో నీవు కోరిన సుఖాలన్నీ ఏర్పాటు చేస్తాను అన్నాడు. సుచల ఎంతో సంతోషించింది.
కొన్నాళ్లు గడిచాయి. చోళకుడు చెప్పినట్లే సుచలను వెతుక్కుంటూ అక్కడికి జయపాలుడు రానే వచ్చాడు. అది చూసిన చోళకుడు జయపాలుణ్ణి కలుసుకుని మంచి మాటలతో పూజా మందిరానికి తీసుకురమ్మని సుచలకు చెప్పాడు. సుచల జయపాలుడికి ఎదురెళ్ళింది. జయపాలుడు సుచల అందం గురించి విన్నాడు కాని కళ్ళారా చూడ్డం మాత్రం అప్పుడే. మొదటిసారి ఆమె అందాలు చూసిన జయపాలుడు దిగ్భ్రాంతి చెందాడు. కాసేపు ప్రపంచాన్నే మరచిపోయాడు. ఆమెను పెళ్లాడకపోతే తన జన్మ వృధా అనుకున్నాడు. సుచల రమ్మనగానే మంత్రముగ్ధుడిలా ఆమెను అనుసరించి వెళ్ళి పూజామందిరంలోకి ప్రవేశించాడు. జయపాలుడు అలా పూజామందిరంలోకి అడుగు పెట్టడమేమిటి, చోళకుడు పక్క నుంచి వచ్చి ఒక్క వేటున అతడి శిరస్సును కత్తితో తెగవేశాడు. అప్పుడు చిందిన రక్తం చూసి బెదిరిపోయింది సుచల. స్పృహ తప్పింది. ఆ సమయంలో పెద్దగా అట్టహాసం చేస్తూ అక్కడ విగ్రహం స్థానంలో విపీల దేవత ప్రత్యక్షమైంది. విపీల చోళకుణ్ణి చూసి, నీకిప్పుడు భూలోకంలో ఎదురే లేదు, తక్షణం వెళ్ళి నీ మంత్రశక్తితో సమస్త రాజ్యాలను వశపరుచుకుని తిరిగి ఇక్కడకు రా అన్నది. చోళకుడు మరో ఆలోచన లేకుండా అక్కడి నుంచి ఆకాశగమనాన బయలుదేరి వెళ్ళాడు. మంత్రశక్తితో భూమండలంలోని సమస్త దేశాల్ని క్షణాల మీద వశపరుచుకుని తనను తాను చక్రవర్తిగా ప్రకటించుకున్నాడు. సంతోషంగా తిరిగి తన పూజామందిరానికి చేరుకున్నాడు. అప్పటికే సుచలకు స్పృహ వచ్చింది. ఆమెకు ఎదురుగా విపీల విగ్రహము, విగ్రహం పాదాల చెంత జయపాలుడి మొండెము కనిపించాయి. జరిగినదంతా గుర్తుకురాగా ఆమె జయపాలుడి తలను ఒడిలో పెట్టుకుని అదే పనిగా ఏడుస్తూ కూర్చుంది. అప్పుడే అక్కడికొచ్చిన చోళకుడు ఆ దృశ్యం చూసి, జయపాలుడు చనిపోయాడు, ఇప్పుడు నేను నిన్ను నా రాణిని చేసుకుంటాను అన్నాడు. నాకు రాణిని కావాలని లేదు, ప్రాణాలకు తెగించి నా కోసం ఇక్కడికొచ్చిన జయపాలుణ్ణి నేను ఇష్టపడుతున్నాను. నీ మంత్రశక్తితో ఇతన్ని బ్రతికించు, మేమిద్దరం హాయిగా జీవిస్తాం అన్నది సుచల. సుచలకు తానిచ్చిన మాట గుర్తుకొచ్చిన చోళకుడు వెంటనే సరే అలాగే చేస్తాను అన్నాడు. అప్పుడు విగ్రహం నోటి వెంట, ఓయి చోళక, నాకు బలి ఇచ్చిన యువకుణ్ణి తిరిగి బ్రతికిస్తే అది అపచారమవుతుంది, నీ సర్వశక్తులు నశించిపోతాయి అన్న హెచ్చరిక వినబడింది. చోళకుడు ఆలోచనలో పడ్డాడు. కాసేపయ్యాక, అమ్మా, ఎన్నో విధాలా నిన్ను సంతృప్తురాలిని చేసి ఇన్ని శక్తులు సాధించాను. నాకు సంతృప్తి కలిగించే ఈ ఒక్క పని చేసే శక్తి లేనప్పుడు నాకు ఎన్ని శక్తులుండి ఏమి లాభం? వాటి కోసం నేను ఈ సుందరికిచ్చిన మాట తప్పలేను. జయపాలుణ్ణి తప్పక బ్రతికిస్తాను అంటూ ఏవో మంత్రాలు చదివాడు. కొద్దిసేపట్లో సుచల ఒడిలోని శిరస్సుకి పక్కన పడి ఉన్న జయపాలుడి మొండెం అతుక్కుంది. జయపాలుడు నిద్రలోంచి మెలకువ వచ్చిన వాడిలాగా లేచి కూర్చుని, నేనిప్పుడు ఎక్కడున్నాను అన్నాడు. చోళకుడతడికి జరిగిన కథంతా చెప్పాడు. నీవు సుచలను పెళ్లి చేసుకో, ఆమెను సుఖ సంతోషాలకు లోటు లేకుండా చూసుకో అన్నాడు. చోళకుడి కథ విన్న జయపాలుడు ఆలోచనలో పడ్డాడు. కాసేపాగి, నీవు ఎంతో కష్టపడి సాధించుకున్న మంత్రశక్తులన్నింటినీ సుచల కోసం వదులుకున్నావు. ఆమెను పెళ్లాడే అర్హత నీకే ఉన్నది అన్నాడు. చోళకుడు ఒప్పుకోలేదు. సుచల నన్ను ప్రేమించలేదు, నా మంత్రశక్తుల్ని ప్రేమించింది. నాలో ఇప్పుడు ఏ శక్తులు లేవు, నన్ను ఆమె ప్రేమించదు అన్నాడు. అప్పుడు జయపాలుడు సుచలతో, నిన్నెవరు పెళ్లాడాలి అనే విషయం చర్చించాల్సింది మేము కాదు, నీవే. మా ఇద్దరిలో ఒకరిని ఎన్నుకో అన్నాడు. సుచల ముఖం విచారంగా అయిపోయింది. మీ ఇద్దరిలో ఎవ్వరికీ మంత్రశక్తులు లేవు, ఇద్దరిలోనూ ఎవరిని ఎన్నుకునేది అన్నది దీనంగా. జయపాలుడు తెల్లబోయాడు. సుచలతో వివాహం ఇలా చిక్కు సమస్యగా మారుతుందని అతడు ఊహించలేదు. వేరే దారి తోచక అతడు ఒరలోంచి కత్తి తీసి, నేను శక్తి వరప్రసాదుణ్ణి, అంటే నా జన్మకు కారకురాలు ఆదిశక్తి. నేను సుచలను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. కానీ ఆ అర్హత నాకున్నది లేనిది తెలియకుండా ఉన్నది. ప్రాణాలకు తెగించి సుచల కోసం ఇక్కడికొచ్చిన నాకు ఆమె దక్కనప్పుడు ఇక ఈ ప్రాణాలతో పనే ఉంది. వాటిని ఆదిశక్తికి సమర్పించి ఈ తనువు చాలిస్తాను అంటూ తల నరుక్కోబోయాడు. అప్పుడు పూజా మందిరంలో పెద్ద మెరుపు మెరిసి ఆదిశక్తి అక్కడ ప్రత్యక్షమై ఇలా అన్నది. ఓయి జయపాల, ఈ సృష్టిలో అత్యంత ఆకర్షణ గల మహాశక్తి ఆడది. అది మంచికి ఉపయోగిస్తే నాలా దేవతలు అవుతారు, చెడుకి ఉపయోగిస్తే విపీల మాదిరిగా క్షుద్ర దేవతలు అవుతారు. విపీలను ఆరాధించిన చోళకుడు దుష్టుడై తాత్కాలికంగా శక్తిమంతుడయ్యాడు. నన్ను ఆరాధించే నీవు మంచివాడివై అతడి శక్తికి లొంగని వాడివయ్యావు. కానీ సుచల పట్ల ఆకర్షణ నిన్ను ఇక్కడికి రప్పించి నిర్వీర్యుణ్ణి చేసింది. సుచల పట్ల ఆకర్షణే చోళకుడు తన సర్వశక్తులు కోల్పోయేలా చేసింది. మీ ఇద్దరి ప్రేమానురాగాల్ని భరించలేని విపీల ఇక్కడ ఉండలేక వేరే భక్తుణ్ణి వెతుక్కుంటూ మరో చోటుకు పారిపోయింది. అందువల్లనే నేనిప్పుడు ఈ పూజా మందిరంలో అడుగు పెట్టగలిగాను. ఏది ఏమైనా ఈనాడు సుచల కారణంగా ప్రపంచానికి ఓ దుష్ట మాంత్రికుడి ప్రమాదం తప్పింది. సుచలను పెళ్లి చేసుకోవడానికి మీరిద్దరూ అర్హులే. కానీ క్షుద్ర శక్తులను ఆరాధించి పొందిన శక్తులు కోల్పోయిన చోళకుడు నేటి నుంచి క్షీణించడం మొదలై అనతి కాలంలోనే ప్రాణాలు కోల్పోతాడు. కాబట్టి సుచలను నీవు వివాహం చేసుకోవడమే ఒప్పు అని వివరించింది ఆదిశక్తి. జయపాలుడు వినమ్రుడై, మాత, నీ మాట నాకు శిరోధార్యం. కానీ సుచలకు మంత్రశక్తులున్న మగడు కావాలి. నాకు ఆ శక్తులు లేవు. నేను ఆమెను పెళ్లి చేసుకోవడానికి అర్హుణ్ణి కాదు అన్నాడు. అప్పుడు ఆదిశక్తి మందహాసం చేసి, నాయనా, సుచల కోరిక గురించి నీవు వ్యధ చెందకు. ఈనాటి నుంచి శాస్త్ర సమ్మతంగా వివాహం చేసుకున్న నూతన దంపతులకు ప్రపంచమంతా ఇంద్రజాలమయంగా గోచరించగలదు. భర్త వద్ద భార్యకు, భార్య వద్ద భర్తకు మంత్రశక్తులున్నట్లు భ్రమ కలుగుతుంది. మండు టెండలో రాళ్లపై నడిచినా వారికి ఆకాశయానం చేస్తున్నంత హాయి అనుభూతి కలుగుతుంది. మామూలు ప్రపంచంలో ఉన్నా కూడా వారిది వేరే ప్రపంచంలా అనిపిస్తుంది. కొత్త దంపతులకు ఇది నేనిచ్చే వరం అన్నది ఆదిశక్తి. అప్పుడు చోళకుడు దీనంగా, నా తప్పు తెలుసుకున్నాను. చనిపోయాక నాకు పునర్జన్మ లేకుండా నీ సాన్నిధ్యం అనుగ్రహించు తల్లి అన్నాడు. ఈనాడు నీవు చేసిన త్యాగఫలం నీ అభిష్టాన్ని తప్పక నెరవేర్చగలదు అని చెప్పి ఆదిశక్తి అంతర్ధానమైపోయింది. జయపాలుడు సుచలను తీసుకుని తన రాజ్యానికి వెళ్ళి ఆమెను వివాహం చేసుకుని ఆదిశక్తి చెప్పినట్లే సుఖంగా జీవించాడు. దాంపత్య జీవితం పాతబడ్డాక సుచలకు క్రమంగా రాచకార్యాల పట్ల ఆసక్తి కలిగి అన్నింటా భర్తకు చేదోడు వాదోడుగా ఉంటూ ఆదర్శవనితగా పేరు తెచ్చుకుంది. చోళకుడు వింధ్యాటవీ ప్రాంతంలోనే ఉంటూ క్రమంగా కృషించి ఒక రోజున మరణించి ఆదిశక్తి సాన్నిధ్యం పొందాడు. వినయశీలుడు ఈ కథ పూర్తి చేయగానే అమాయకత్వంతో సుచల కోరిన కోరిక వల్ల ఆమె సుఖపడ్డమే కాదు, ప్రపంచానికి ఎంతో మేలు జరిగింది. ఆదిశక్తి చెప్పినట్లే ఆడదానిలో గొప్ప ఆకర్షణ ఉన్నది. ఆ ఆకర్షణను చెడు కార్యాలకు కాకుండా మంచి పనులకు ఉపయోగిస్తే సుచలలా ఆదర్శ వనిత అనే గొప్ప పేరు తెచ్చుకోవచ్చు. నేనిప్పుడు నా పద్ధతి మార్చుకుని ప్రపంచంలో కలకాలం నా పేరు నిలిచిపోయేలా ఏదైనా గొప్ప పని చేయాలి అనుకున్నది మహారాణి. మహారాణి ఆలోచనలు ఎలా ఉన్నప్పటికీ ఆమెకి కథ బాగా నచ్చింది. ఆమె కథని మెచ్చుకోగానే వినయశీలుణ్ణి ఆవహించిన నూరుకట్ల పిశాచానికి మరో కట్టు విడిపోయింది. మర్నాడు వినోద ప్రదర్శనకు ముందు యథాప్రకారం కథ వినడానికి మళ్ళీ వచ్చింది మహారాణి. వినయశీలుణ్ణి ఆవహించి ఉన్న పిశాచం మరో కథ చెప్పడం ప్రారంభించింది.